కూర అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి గ్రేవీ ఎలా ఉందో. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మామిడికాయ ఉల్లిగడ్డ కర్రీ అయితే చేశాను. సూపర్ అంటే సూపర్ అండి. హలో అండి, ఈరోజు అయితే మా అమ్మాయి అయితే కర్రీ చేయబోతుంది. తనకు వాయిస్ సరిగా రికార్డ్ చేయడానికి రాదు కాబట్టి నేనే రికార్డ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నా, ఆ తర్వాత మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నా. ఆయిల్ అయితే పెట్టేసి, సారీ బాండి అయితే పెట్టేసి అందులో ఆయిల్ అయితే పోసింది. ఫస్ట్ అయితే జీలకర్ర వేసింది, ఆ తర్వాత కరివేపాకు అయితే వేసింది. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసింది. ఈ ఉల్లిపాయ ముక్కలలో ఏం చేయాలంటే అందులో కట్ చేసేటప్పుడు కాస్త ఎల్లిపాయలు కూడా వేసి కట్ చేయాలి. అలాగే కొత్తిమీర కూడా వేసి కట్ చేస్తే కూర అనేది చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. అందులో కొద్దిగా ఉప్పు వేయాలి, ఎందుకంటే పులుపు ఉల్లిగడ్డ తీపి మామిడికాయ పులుపు అనేది ఉంటుంది కాబట్టి ఉప్పు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో వేయాలి. ఇప్పుడైతే ఉల్లిగడ్డ అయితే ఉడకడం అయిపోయింది. కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు అయితే అందులో వేసేసింది. ఈ విధంగా చిన్న చిన్నగా చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది కలబెట్టుకొని సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత పసుపు అయితే వేసింది. కాస్త పచ్చివాసన పోయే వరకు ఉడకబెట్టుకుంది. ఆ తర్వాత కొద్దిగా కారం అయితే కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మామిడికాయ పుల్లగా ఉంటుంది కాబట్టి పులుపు అనేది చాలా ఉంటుంది. సో కారం ఎక్కువ వేస్తే పులుపు అనేది కాస్త తగ్గుతుంది. కారం అయితే వాసన పోయేదాకా ఉడకబెట్టుకొని తర్వాత కొద్దిగా వాటర్ అయితే అప్లై చేసింది. ఫైనల్గా అయితే కాస్త కల్లుప్పు వేసి ఆ తర్వాత గరం మసాలా అయితే వేసింది. గరం మసాలా అయితే కంపల్సరీ వేయాలి. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చూడండి ఎలా ఉందో. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఈ విధంగా ఆయిల్ ఇలా వేసుకోవడం అంటే చాలా ఇష్టం. నేను కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువనే వాడతాను. మీరు కూడా నా అలాగే ఎక్కువ వాడతారా? అయితే కామెంట్ అయితే చేయండి. ఇదిగోండి వేడి వేడి అన్నంలోకి వేడి వేడి పులుపు కూర వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే.